శ్రీ స్వామివారికి సమర్పించిన తులసి, పుష్పం, పూలమాలను ఈ క్షేత్రంలో ఎవరికీ ప్రసాదంగా ఇచ్చే సంప్రదాయం లేదు. అందువల్ల ఆ పవిత్ర నిర్మాల్యాన్ని ఎవరూ ఉపయోగించకుండా ఒక బావిలో వేస్తారు. దాన్నే పూలబావి అంటారు. ఇదే భూతీర్థం అని కూడా పిలువబడుతుంది. పూర్వం ఈ క్షేత్రంలో భూదేవి చేత ఏర్పరూపబడిన ఈ తీర్థం కాలాంతరంలో నిక్షిప్తమైపోయింది. అనంతర కాలంలో శ్రీనివాసుని ఆనతిపై రంగదాసు అనే ఒక భక్తుడు ఒక బావిని తవ్వగా ఆ భూతీర్థం మళ్ళీ వెలుగులోకి వచ్చింది. రంగదాసు ఆ బావిలో నీళ్లను వాడుతూ శ్రీ వెంకటేశ్వరుని పూజకై సంపెంగ చేమంతుల మొక్కలతో ఒక తోటను పెంచాడు. మళ్ళీ అనంతర కాలంలో ఆ రంగదాసుడే తొండమాన్ చక్రవర్తిగా జన్మించగా శ్రీ వెంకటేశ్వర స్వామి గత జన్మలో అతను నిర్మించిన ఈ శిథిలమైన బావిని మళ్ళీ పునరుద్ధరించమని ఆదేశించగా తొండమానుడు దానిని రాతితో కట్టి పునరుద్ధరించి శ్రీ స్వామివారికి ప్రీతిపాత్రుడై ఉంటూ.